జిల్లా ఘట్కేసర్ పోలీస్ స్టేషన్ పరిధిలోని ఎన్ఎఫ్ఐ నగర్లో మల్కాజ్గిరి డీసీపీ ఆదేశానుసారం ఎన్ఎఫ్సి నగర్లో ఘట్కేసర్ ఎస్హెచ్ఓ బాలస్వామి ఆధ్వర్యంలో ఈరోజు సాయంత్రం వాహనాలు తనిఖీ నిర్వహించినారు. సందర్భంగా డిటెక్టివ్ సిఐ శ్రీనివాస్ మాట్లాడుతూ ఎన్ఎఫ్సి నగర్లో ఈరోజు సాయంత్రం వాహనాలను తనిఖీ చేయడం జరిగిందని, ప్రతి వాహనాన్ని చెక్ చేసి పంపించడం జరిగింది. టూ వీలర్ బైక్ నడిపేవారు తప్పనిసరిగా హెల్మెట్ ధరించాలని, వెనుక కూర్చున్న వారు కూడా హెల్మెట్ ధరించాలని తెలియజేశారు. కారు నడిపేవారు కంపల్సరీ సీట్ బెల్ట్ ధరించుకోవాలని, మైనర్లకు వాహనాలు ఇచ్చినట్లయితే కఠినంగా శిక్షిస్తామని తెలిపారు. త్రిబుల్ రైడింగ్ చేయరాదు, రాంగ్ రూట్లో వెళ్లరాదు. హెల్మెట్ ఐఎస్ఐ మార్క్ గల దానిని వాడాలని, నకిలీ రకం హెల్మెట్లను వాడకూడదని ఈ సందర్భంగా అన్నారు. ఈ కార్యక్రమంలో detective inspector J Srinivas, sub inspector Mahender, sub inspector Heena, constable Shyam, Sandhya, Srinu తదితరులు పాల్గొని వాహనాలను తనిఖీ చేశారు.